అది ఒక స్పెషల్ కాన్సెప్ట్ సాంగ్ అండి. సగం ఐటమ్ సాంగ్ ఉంటుంది, సగం హీరో హీరోయిన్తో ఉంటుందండి. సో అది ఒకసారి అందరితో డిస్కస్ చేసి ఎప్పుడు రిలీజ్ చేస్తే బెటర్ అని దాన్ని బట్టి ఇస్తామండి.
Nithiin గారు, Nithiin గారు.
Nithiin గారు.
నవీన్ గారు.
Nithiin గారు, మీరు ఎక్స్ట్రాడినరీ మ్యాన్ టైంలో Sreeleela గారు సరిగ్గా డేట్స్ ఇవ్వలేదు అయ్యని ఫన్నీ వేలో చెప్పారు.
నవీన్ గారు.
ఈ సినిమాకి బాగానే ఇచ్చారా డేట్స్? కావాల్సిన డేట్స్? అప్పుడు చాలా బిజీగా ఉన్నారు ఆవిడ. మీరు ఆ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు వెంకీకి.
లేదు, అవును, గుర్తుంది గుర్తుంది. లేదు, ఈ సినిమాకి బాగా ఇచ్చింది డేట్స్ అండి, బాగా కోఆపరేట్ చేసింది.
ఈ ఇయర్ మీరు చూస్తే లిటరలీ నేను ఇంక ఏ సినిమా ఒప్పుకోలేదండి. నేను literally I put everything into this film.
అది Nithiin గారు అలా కామెంట్ చేశారు కాబట్టి ఇంకా ఈ సినిమాకే ఇచ్చారా?
లేదా ఆయన అప్పటికి నాకు
Nithiin గారు.
నవీన్ గారు. నవీన్ గారు.
Nithiin గారు ఇక్కడ, Nithiin గారు.
సార్.
సార్.
సార్, అంటే ఒక budget wise biggest budget till date అంటున్నారు.
అవును అవునండి
అంటే ఒక కాంబినేషన్ వైజ్ కూడా వెంకీ గారితో ఒక సక్సెస్ఫుల్ కాంబినేషన్ వస్తుంది.
అవునండి.
ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అట్ the same time ఒక ఆర్టిస్ట్గా సినిమా బై సినిమా గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది క్యారెక్టర్ వైజ్. ఈ క్యారెక్టర్లో ఒక ఆర్టిస్ట్గా మీరు గ్రోత్ అవటానికి ఎంతవరకు ఛాన్స్ దొరికింది?
ఫస్ట్ బడ్జెట్ అంటే, బడ్జెట్ ఎందుకు అంత ఎక్కువైందంటే తిను రాసుకున్న కథ అండి, స్పాన్. అంటే ఫస్ట్ సినిమా చలో కొంచెం బడ్జెట్, సెకండ్ భీష్మ ఇంకొంచెం budget. So he's trying to grow as a director. So అలా తను రాసుకున్న కథ కానివ్వండి, నా క్యారెక్టర్ కానివ్వండి, చాలా రాసుకుంది ఒక పెద్ద కథ, పెద్ద స్పాన్ కథ ఇది. అండ్ నా యాక్టింగ్ వస్తే ఈ సినిమా నాకు ఎలా హెల్ప్ అవుతుందంటే తిను రాసిన క్యారెక్టరైజేషన్ అంటే ఇన్ని ఇన్ని లుక్స్, ఇన్ని ఇన్ని వేరియేషన్స్. అండ్ భీష్మ కంటే దీంట్లో more comedy and more heroism and more stronger story and more stronger visuals అన్నీ ఉంటాయి. సో అలా.
Sreeleela గారు, హాయ్ అండి.
శుభోదయం.
హాయ్, శుభోదయం. ఓకే, మీకు క్యారెక్టర్ పరంగా కొంచెం చూజీగా ఉండి స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తున్నాను అన్నారు కదా. ఒక ఆర్టిస్ట్గా ఈ సినిమా చాలా మీకు మంచి పేరు తెస్తుంది. అంటే డాన్సింగ్ క్వీన్ అనేది డాన్సెస్లో మీరు ఎంత పాపులరో తెలుసు. ఆర్టిస్ట్ పరంగా కూడా ఇది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళే అవుతుందని వెంకీ గారు ఒక హింట్ ఇచ్చారు. ఏదైనా ఆ పాయింట్ గురించి ఎలాబరేట్ చేస్తారా? ఆర్టిస్ట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి ఈ క్యారెక్టర్ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
అని నేను నమ్ముతున్నానండి. End of the day everything నా వైపు నుంచి ఒక ప్రయత్నం. So I can say that అంటే లాస్ట్ ఇయర్ అయినా నేను ఒక డిక్టేటింగ్ ఎండ్లో లేను. అంటే నాకు ఇలాగే కావాలి, ఇలాగే చేయించుకునే ఒక I couldn't do that. But ఇక్కడ we had that comfort. And ఇప్పుడు నేను అట్లీస్ట్ చెప్తే కొంచెం ఇన్పుట్స్ తీసుకుంటారు, they can understand. So ఆ పరంగా నేను చెప్పానని అండ్ నేను నమ్ముతున్నాను. December 25th మీరే చెప్పాలి, నాకు ఫోన్ చేయండి తర్వాత.
వెంకీ గారు.
నవీన్ గారు. నవీన్ గారు, అంటే నేను అంటే పుష్ప గురించి ఏం అడగట్లేదు, పుష్ప డీటెయిల్స్ ఆ డిస్ప్యూట్లు అవన్నీ అక్కర్లేదు. కానీ ఒక్కటే చెప్పండి, ఆ రన్ టైం మీద ఎక్కువగా వినిపిస్తుంది 3 గంటల 20 నిమిషాలు అని చెప్పి, అది కరెక్టా కాదా? అంతే, అంతకన్నా ఏం అక్కర్లేదు.
ఏం ఇబ్బంది లేదండి.
ఆ రన్ టైం గురించి సినిమా చూసిన తర్వాత ఎవరు మాట్లాడరు. అది మీకు 2.5 గంటల సినిమాలాగా అయిపోతుంది. 100% కాన్ఫిడెంట్.
అంటే 3 గంటల 20 నిమిషాలు 2.5 గంటలు అయిపోతుంది.
అంటే అది ఎక్కడ మీకు బోరు కొడతాం కానీ ఏమి ఉండదు.
అదే అదే అంతే అదే, ఓకే, అందుకని ఒక్కర్లేదు. వెంకీ గారు, అంటే మీరు చలో మొదలెట్టినప్పటికీ ఇప్పటికీ చాలా మొత్తం చేంజెస్ వచ్చేసాయి, అది మీకు తెలిసే, అందరూ చెప్పుకునేది ఇది. బట్ మీరు మాత్రం ఒక ప్యాటర్న్లోనే వెళ్తున్నారు. సో ఇప్పుడు ఆ ప్యాటర్న్లోనే ఈ సినిమా తీస్తున్నారు. బట్ జనాలు చూస్తుంటే వాళ్ళు రెగ్యులర్ ప్యాటర్న్ సినిమాని అంత దగ్గరగా తీసుకుంటున్నట్టు లేదు. కంటిన్యూ వస్తున్న సినిమాలు, ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలు అన్నీ చూస్తుంటే రెగ్యులర్ ప్యాటర్న్ సినిమాల్ని అంత యాక్సెప్ట్ చేస్తున్నట్టు కనిపించట్లేదు. సో మీ ధైర్యం ఏంటి ఈ సినిమా మీద?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే సినిమా నుంచి ఇంకా మేమేం కంటెంట్ బయటకు ఇవ్వలేదండి. రేపు మీరు సినిమా చూసిన తర్వాత మీరు రెగ్యులర్ ప్యాటర్న్ అనుకుంటే డెఫినెట్గా మీరు నా నెంబర్ మీ దగ్గర ఉంది.
నేను రెగ్యులర్ ప్యాటర్న్ అంటలేదు.
లేదు, నేను స్క్రీన్ ప్లే వైజ్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నానండి సినిమా.
రెగ్యులర్
అసలు స్క్రీన్ ప్లే వైజ్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను.
Sreeleela గారు,
అండ్ నేను బిలీవ్ చేసేది ఏంటంటే డెఫినెట్గా ప్రెడిక్టబుల్గా ఉండదు అండ్ రెగ్యులర్గా అసలు ఉండదండి.
Sreeleela గారు, యాక్చువల్లీ ఈ మూవీలో Nithiin గారు దొంగతనాలు చేస్తుంటారు కదా, ఒకవేళ ఆయన సీనియర్ ఆర్టిస్ట్ మీకంటే కాబట్టి ఆయన నుంచి ఏదన్నా స్టీల్ చేయాలనుకుంటే ఏం చేస్తారు?
Lot of things, but I think he's a very very patient person and very sweet smile. So ఈ రెండు అండ్ సినిమాలో stole my heart, but it's okay. మీరు అప్పటి నుంచి దొంగతనం నేను చూస్తున్నాను, డైరెక్టర్ గారు దొంగతనం అంటున్నారు అంటున్నారు, స్టీలింగ్ హార్ట్ గురించి చెప్పలేదు మీరు.
Nithiin Nithiin Nithiin, ఇక్కడ లక్ష్మీనారాయణ.
Nithiin గారు,
సార్.
ఇప్పుడు జనరల్గా తెలుగు సినిమాలో ఒకటి రెండు క్యారెక్టర్లు చేస్తేనే జనాలు చూడట్లేదు పెద్ద పెద్ద హీరోలను. మీరు కూడా పెద్ద హీరోనే, కాదనట్లేదు నేను, కానీ ఇన్ని క్యారెక్టర్లు చూస్తే జనాలు ఎట్లా రియాక్ట్ అవుతారు అనుకున్నారు?
అంటే ఎన్ని క్యారెక్టర్లు అంటే ఈ క్యారెక్టర్ స్క్రీన్ మీద అంటే they won't stay for more than 2 minutes, 3 minutes అంతే. అంటే సినిమా అంతా దీంట్లో ఉన్న క్యారెక్టర్స్లో ఆ దొంగతనం వెళ్ళినప్పుడు చిన్న ఒక 2 మినిట్స్ ఉంటుంది అంతే. అంటే ఆల్మోస్ట్ ఆల్ the looks.
ఓకే, చాలామంది అంటే ముక్కు మొహం తెలియని హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. మీరు ఇంత పెద్ద హీరో అయి ఉండి పాన్ ఇండియా సినిమా ఎందుకు చేయట్లేదు?
రాసి పెట్టుకుంటే ఎప్పుడు వస్తుంది, అవుతుంది, ఏది అవుతుంది. దానికోసం సపరేట్గా ప్లాన్ చేసి ఉంటే అది సెట్ అవ్వదు.
వెంకీ గారు.
అలాంటి స్టోరీ రావాలి, అలాంటి డైరెక్టర్ రావాలి, అన్నీ సెట్ అవ్వాలి. So I leave it to the destiny. దానికోసం నేను
Robinhood సినిమాలో Nithiin ఇంకో లెవెల్కి వెళ్ళడానికి అవకాశం ఉందా ఈ సినిమా తర్వాత?
అది వెంకీ చెప్పాలి.
చెప్పండి.
సార్ జెన్యున్గా మాట్లాడుకుంటే ఎవరిని అడిగినా ఇంకో లెవెల్ వెళ్ళే అవకాశం ఉందంటే ఉందని అంటారు కదండి.
మనం కోరుకునేది కూడా వెళ్ళాలనే కదా.
లేదు సార్, 100% అది నమ్మే ఉన్నాం సార్. డెఫినెట్గా ఇంకో లెవెల్ వెళ్తారనే మేము అనుకున్నాం.
ఏంటి ఆ లెవెల్ వెళ్ళడానికి మీ దగ్గర ఉన్న పాయింట్స్ ఏంటి?
అది
నితిన్కున్న క్వాలిటీస్ ఏంటి అందులో?
అంటే నేను ఆయన మంచి కమర్షియల్ హీరో, పక్కా కమర్షియల్ హీరో అని బిలీవ్ చేస్తానండి. సో ఆ కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ సినిమాలో ఉంటాయి. అండ్ డెఫినెట్గా ఏంటంటే కమర్షియల్ సినిమాల్లో మెయిన్ మేజర్ సెట్ బ్యాక్ వచ్చి ప్రెడిక్టబిలిటీ, బట్ ఈ సినిమాలో ఆ ప్రెడిక్టబిలిటీ ఉండదండి.
Thank you.
Nithiin గారు, సో అంటే విజయాలు అపజయాలతో సంబంధం లేకుండా Nithiin గారి కెరియర్ ఉంటుంది.
Yeah, thank you.
సో ఈ మూవీ కంపల్సరీ హిట్ కొట్టాల్సిన అవసరం, ఎందుకంటే భీష్మ తర్వాత రంగ్దే బాగున్నప్పటికీ కూడా అది వేరు, బట్ ఈ సినిమా హిట్ కొట్టాలి. సో ఈ విషయంలో ఎట్లాంటి కేర్ తీసుకున్నారు ఈ మూవీకి?
ఈ మూవీకి యాక్చువల్లీ సేమ్ అంటే భీష్మ అప్పుడు మేము ఇద్దరం ఎంత కూర్చొని ఎంత కేర్ తీసుకున్నామో, ఈ సినిమాకి నాకంటే ఎక్కువ హిట్ కేర్. ఎందుకంటే నాకు లాస్ట్ 10 సినిమాలు అంత ఆడదు కాబట్టి అన్నకి హిట్ ఇవ్వాలి, అన్నకి హిట్ ఇవ్వాలి, నాకంటే ఎక్కువ తిన్ను తీసుకుంటే యాక్చువల్లీ కేర్. నేను కేర్ తీసుకున్నాను, but more than me he was more stressed. అన్న ఈసారి కొడితే ఈసారి గట్టిగా కొట్టాలి, అలా అలా ఇలా కాదు, నెక్స్ట్ లెవెల్లో కొట్టాలి అని అదే అనుకుని ఫస్ట్ షూటింగ్ కథ తిన్న పెన్ కథ రాస్తున్నప్పటి నుంచి షూటింగ్ అయ్యే వరకు, ఇప్పుడు ఎడిటింగ్ నుంచి వరకు కూడా తను డిసెంబర్ 25 డెఫినెట్లీ చాలా పెద్ద రేంజ్లో హిట్ అవుతుందని మేము ఇద్దరం అనుకుంటున్నాం.
ఆల్ the best అండి. కేకే గారు,
Thank you.
So.
వచ్చినాయి, చాలా పైప్ లైన్లో ఉన్నాయి. మీరు పెట్టే బడ్జెట్లు కానీ అవి చూస్తుంటే అసలు రాత్రిపూట నిద్ర పడుతుంది ఒక్కోసారి. ఏ మందు తాగినా ఎక్కదు, ఎంత తాగినా కూడా ఎక్కని పరిస్థితి. అసలు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు సార్?
నాకు అసలు ఆ బాధ లేదండి, నాకు అలవాటు లేదు. సో నేను ఎవ్రీ డే మినిమం 7 hours పడుకుంటాను. రాత్రి కూడా పడుకున్నా, రాత్రి 10:30 పడుకున్నాను, 6కి లేచాను. అసలు ఆ గోల్ లేదు, ఆ టెన్షన్ లేదు.
Sreeleela గారు, మైత్రి వాళ్ళు మీకు ఐటమ్ సాంగ్కి ఒక సినిమా రెమ్యునేషన్ అంత రెమ్యునేషన్ ఇచ్చారని బయట టాక్ ఉంది, నిజమేనా?
మేము ఇంకా అసలు మాట్లాడుకున్నాం, మేము ఇంకా ఆ టాపిక్లో ఆ టాపిక్కే రాలేదండి మాకు మధ్యలో.
అంటే ఇంకా రెమ్యునేషన్ తీసుకోలేదా?
ఆ టాపిక్ రాలేదన్నాను,
అంటే అది నేను అడిగింది స్ట్రైట్గా, ఒక సినిమాకి ఎంత రెమ్యునేషన్ తీసుకుంటారో అంత రెమ్యునేషన్ ఓన్లీ ఒక సాంగ్కి ఇచ్చారు.
చెప్పింది ఎగ్జాక్ట్లీ రైట్ అండి, టాపిక్కే రాలేదు,
టాపిక్కే రాలేదు.
అంటే ఇంకా రెమ్యునేషన్ ఇవ్వలేదు.
ఇవ్వలేదు, అసలు మాట్లాడుకోలేదు కూడా.
ఓకే,
అదే టాపిక్ రాలేదు. నా డౌట్ ఏంటంటే ఇప్పుడు నీ మైండ్లో ఇక్కడ ఉంటుంది, వాళ్ళ మైండ్లో ఇక్కడ ఉంటుంది, అప్పుడు ఏంటి?
అది ఆ క్వశ్చన్ కూడా చెప్పండి, ఆ క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పండి.
అదే కదా
Nithiin గారు అడిగారు, వాళ్ళ మీ మైండ్లో అక్కడ ఉంటుంది, వాళ్ళ మైండ్లో ఇక్కడ ఉంటుంది, మీ సైకి సంగతి ఏంటి?
బయట ఉంటే ఉంటే
ఎక్కడో కలుస్తుందండి.
Sreeleela గారు, యాక్చువల్గా అంటే ఈ సాంగ్కి పర్టికులర్గా కిసక్ సాంగ్కి ఒక బాలీవుడ్ స్టార్ శ్రద్ధా కపూర్ని అనుకున్నారు. బట్ అనుకొని ఏమైందో తెలియదు. బట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇది మీరు ఒక ఛాలెంజింగ్గా ఫీల్ అయ్యారా లేదా ఒక బాధ్యతగా ఫీల్ అయ్యారా ఈ సాంగ్?
బేసిక్గా అంటే నాకు ముందేమైందో తర్వాత ఏమైందో తెలియదండి. ఏ విషయంలో అయినా నా దగ్గరకు వచ్చిన తర్వాత అది నేను ఏదైనా, ఇప్పుడు Robinhood సినిమా అయినా నేను ఒక బాధ్యతలా తీసుకున్నా, ఆ పాట అయినా నేను ఒక బాధ్యతలా తీసుకున్నానండి.
Sreeleela గారు హియర్.
నవీన్ గారు.
బేసిక్గా మీరు జాన్లో గుంటూరు కారం నుంచి కుర్చీ మడత పెట్టితో వైబ్ అవుతున్నారు. ఇంకా ఆడియన్స్ దానిలోంచే బయటకు రాలేకపోతున్నారు. ఇప్పుడు అసలే చలికి చచ్చిపోతుంటే ఇప్పుడు కిసిక్ అని ఒకటి వదిలేరు. So and last end with, అంటే 2025 end with Robinhood.